పర్యావరణాన్ని కాపాడుకుంటే ప్లాస్టిక్ ఇస్తరాకులు వాడకుండా మోదుగాకులతో ఇస్తరాకులు తయారు చేసుకుంటాం మా ఇంట్లో. ఐదు ఆకులతోనే ఇస్తరాకు తయారైంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఈ విధంగా మోదుగాకులు తీసుకొచ్చి ఇస్తరాకులు కుట్టుకున్నట్టయితే, ఈరోజు సత్యనారాయణ వ్రత సందర్భంగా మా ఇంటికి వచ్చిన బంధువులందరికీ కూడా పచ్చటాకుల్లో భోజనాలు పెట్టాలని మా తమ్ముడు నిర్ణయించిండు. అందుకని మేము అడవికి వెళ్ళి ఆకులు తేవడం జరిగింది. ఈ విధంగా ఇస్తరాకులు తయారు చేయడం. నిజంగా ఈ వీడియో చూసిన వారు మీరు మీ గ్రామాలకు వెళ్ళినప్పుడు పర్యావరణాన్ని కాపాడటకై ప్లాస్టిక్ కవర్లో భోజనం చేస్తే క్యాన్సర్ వస్తుందని ప్రముఖ డాక్టర్ నాగేశ్వరరావు గారు గతంలో చెప్పడం జరిగింది. దయచేసి ఈ వీడియో చూసిన వారు ఇక నుంచి అయినా ప్లాస్టిక్ ఇస్తరాకులో భోజనాన్ని మానేసి స్టీల్ ప్లేట్లో కానీ ఇటువంటి పచ్చటాకుల్లో భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. జై హింద్.